Hi friends, welcome to P Surya Reddy 009 vlogs. ఇప్పుడే తిరుమలకి బయలుదేరామండి. ఇప్పుడే చంద్రగిరి క్రాస్ చేసాము. చూడండి ఎంత బాగుందో కొండలు కదా. శ్రీ తిరుమల 300 రూపీస్ బుక్ చేసుకున్నాము. ఇప్పుడే చంద్రగిరి క్రాస్ చేస్తున్నాము. సో ఇంకా అరౌండ్ 30 మినిట్స్లో వెళ్ళిపోతాము. చూద్దాం ఎంతసేపు పడుతుందో టైము. యాక్చువల్లీ ఈరోజు 15th August కదా, సో చాలామంది ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. సో మీకు ఎలా బుక్ చేయాలి అన్ని డీటెయిల్స్ కానీ ఈ వీడియోలో ఉంటాయి. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి, సరేనా? ఇది ఎంట్రీ అనుకుంటున్నాను, ఒక్క నిమిషం. సో ఇదేదో బైపాస్ దగ్గర బైపాస్ క్రాస్ అయింది. ఇక్కడ చూడండి, ఓకే, లెఫ్ట్ వెళ్తే శ్రీవారి మెట్టు 8 కిలోమీటర్స్ ఉంది చంద్రగిరి దాటుకున్న తర్వాత. ఓకే, సో మనం స్ట్రైట్ వెళ్దాము. సో ఇది ఏదో ఊరు, నాకు ఐడియా లేదు. ఓకే, చూడండి తిరుమల కొండలు ఎంత బాగా కనబడుతున్నాయి కదా. ఈ వ్యూ కోసమే రావచ్చు. తిరుపతిలో ఉండే వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఎంత బాగుంటాయి కొండల వ్యూ అంతా కానీ చూడొచ్చు బాగా. ఇప్పుడే బైపాస్లో ఎంటర్ అవుతున్నాము. చంద్రగిరి నుండి ఒక 10 కిలోమీటర్స్ వస్తే లెఫ్ట్ సైడ్ తీసుకున్నామంటే జూ సైడ్ వెళ్తాము. సో మనం తిరుమలకి వెళ్ళాలంటే తిరుపతిలోకి వెళ్ళనవసరం లేదు. సో ఇదే జూ దాంట్లోనే వెళ్ళిపోవచ్చు. ఓకేనా? చూడండి అదిరిపోయాయి కదా వ్యూస్ అంతా. తిరుమల కానీ కనపడుస్తుంది ఇక్కడ నుండి. మీరు ఈ దారిలో వచ్చింటే ఎవరైనా కామెంట్ చేయండి ఈ కింద, ఓకేనా? అండ్ ఇక్కడ ఒక సెంటర్ ఉంటుంది, examination centre. Almost banks exams అంతా ఇక్కడే పడినాయి నాకు కానీ. ఒకసారి ఏమో వచ్చాను నేను ఇక్కడికి, చూపిస్తాను ఉండండి దాన్ని కానీ. చూడండి తిరుమల కొండలు. ఇది జూ రోడ్ అనమాట తిరుమలకి వెళ్ళేదానికి. ఓకే, చూడండి భలే ఉంటుంది వ్యూ మొత్తం. సో మొత్తం ఫారెస్ట్లోనే వెళ్తారు. నాకు తెలిసి ఇక్కడే జూ అనుకుంటాను, లేదంటే ఏదో ఉంది ఇక్కడ. చూడండి జూ పార్క్ ఇదే. సో మీరు రావాలనుకుంటే జూకి ఇక్కడ రావచ్చు. ఏషియాలోనే the biggest zoo అనమాట ఇది, శ్రీ వెంకటేశ్వర జూ. ఇక్కడ చూస్తే వ్యూ, ఇదంతా జూ. తిరుమల మొత్తం వ్యూ చూడండి, కొండలు అదిరిపోయాయి కదా.
అదే ఎర్రచందనం చెట్లు చూడండి. ఎన్సిసి సెంటర్ కానీ ఉంది ఇక్కడ. ఎన్సిసి క్యాడర్ అంట, NCC Nagar. Around 2 kilometres వస్తుంది జూ నుండి. రోడ్ బాగుంది. సో ఇక్కడ చూడండి తాటి బెల్లం కూడా ఉంది. లేదు లేదు, డబ్బులు ఇస్తా. చూడండి అక్కడ శ్రీనివాసము, మాధవరము అండ్ విష్ణు నివాసంలో రూమ్స్ గురించి అమౌంట్ ఇచ్చారు చూడండి, క్లియర్గా పెడతాను. ఇప్పుడే ప్యూర్ తాటి బెల్లం తీసుకున్నాము. సో 180 రూపీస్ అంట కేజీ. It's healthy right, అందుకనేసి తీసుకున్నాము. చూద్దాం. చూడండి అలిపిరిగని కుబేరా సినిమా తీశారు కదా, ఇక్కడే అలిపిరి దగ్గర తీసింది. ఇవంతా యూనివర్సిటీస్ వస్తాయి చూడండి. ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అంట, జూ పార్క్ ఇది, జూ కాదు. సో రీజనల్ సైన్స్ సెంటర్. మేము చిన్నప్పుడు వచ్చినాము ఇక్కడికి, బాగుంటుంది. మా స్కూల్లో పిలుచుకొని వచ్చేవాళ్ళు. చూడండి అలిపిరి టెంపుల్. తిరుపతికి వస్తానే వైబ్ వస్తుంది. ఆల్మోస్ట్ రీచ్ అవుతున్నాం చూడండి. So Tirumala left, Kalahasti, Renigunta straight. So almost Alipiri దగ్గరకు వచ్చేసాము. పొంగ నుండి అరౌండ్ 2 అవర్స్ పట్టింది. సో ఇంకా ఇక్కడ చెకప్ కూడా ఉంటుంది. ఇక్కడ కార్ దిగేసి మొత్తం వెహికల్స్ అంతా చెక్ చేస్తారు. చూడండి కాంచీపురం, చెన్నై. ఇక్కడే కుబేరా సినిమా తీసింది, మీకు గుర్తుంటుందేమో, కామెంట్ చేయండి. ఓకే, సో ఇదే అలిపిరి చూడండి, ఎంత బాగుందో కదా. ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడే కుబేరా మూవీ అంతా ఇక్కడే ఆయన పరిగెడతాడు కదా. లెఫ్ట్ ఇక్కడే చూడండి అలిపిరి దగ్గర ఎంటర్ అవుతున్నాం మేము. ఓకే, ఇక్కడ అంతా సెక్యూరిటీ చెక్ ఉంటుంది కొద్దిగా ముందర. ఇక్కడే సెక్యూరిటీ చెక్, అలిపిరి సెక్యూరిటీ. చూడండి ఈ వ్యూ అసలు అదిరిపోతుంది, అసలు భలే ఉంటుంది కదా. మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఎట్లా అనేసి. ఈ చెకప్ అంతా చూడండి ఎంత క్యూ ఉందో అసలు. ఇప్పుడే మొత్తం అయిపోయింది సెక్యూరిటీ చెక్ అంతా. మనుషులంతా దింపేస్తారు, మళ్ళీ కార్లు సపరేట్గా చెక్ చేస్తారు. కొండపైకి స్టార్ట్ అవుతున్నాము. సో అరౌండ్ 10-20 మినిట్స్ పడుతుంది. ఓకే వెళ్ళడానికి. చూడండి అది కొండ, తిరుమల కొండ, బ్యూటిఫుల్గా ఉంది కదా.
ఇది తిరుపతి మొత్తం కనపడుస్తుంది. మొత్తం ఇలాగ వెళ్తే ఇది కొండ. సో అరౌండ్ 1 అవర్ వెళ్ళాలా. ఇక్కడ చూడండి ఒక టెంపుల్, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా శేషాచలం కొండలో. ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత, సీఎం అయిన తర్వాత కట్టినారు ఇది ఘాట్ అంతా. అద్భుతంగా ఉంటుంది. మొత్తం ఎర్రచందనం మొక్కలతో నిండి చూడండి.
అంతా ఏం చేద్దాం.
కొద్ది దూరం వెళ్ళినామంటే మొత్తం తిరుపతి అంతా బాగా కనపడుస్తుంది. అద్భుత అన్నట్టు ఉంటుంది. బాగా వర్షం పడినప్పుడు వచ్చినామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కనబడుస్తుంది చూడండి మొత్తం కొండలంతా. ఇక్కడ వైల్డ్ లైఫ్ కానీ slow down wild life crossing అని కానీ చూడండి. మొత్తం జంతువులు కానీ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. మొత్తం తిరుపతి అంతా కనబడుస్తుంది చూడండి. చూడండి అంతా తిరుపతి, మొత్తం తిరుపతి వ్యూ అంతా. అది చంద్రగిరి అనుకుంటాను చూడండి. తిరుపతి మొత్తం కనబడుస్తుంది, చుట్టూ కొండలు, బాగుంటుంది చూడండి మొత్తం. ఇప్పుడే ఎంటర్ అయినాము తిరుమలకి. చూడండి వర్షం ఎంత బాగా పడుతుందో. అరౌండ్ అలిపిరి నుండి ఇక్కడికి 25 మినిట్స్ లోపలే రావాలి. తొందరగా వచ్చినామంటే ఫైన్ వేస్తారనమాట. చూడండి తిరుమల ఇక్కడ రూమ్స్ కనుక కావాలంటే ఇట్లా వెళ్ళాలా. టోల్ గేట్ ఇక్కడ ఎంటర్ అవుతాము చూడండి. తిరుమల ఎంత బాగుందో కదా. సో ఇక్కడ చెక్ చేస్తారనమాట మీరు ఎంతసేపులో వచ్చినారనేసి. ఓకే, తిరుమలలోకి ఎంటర్ అయ్యాము చూడండి.
సో ఇది ఎంట్రీ పాయింట్ అన్నమాట. ఇక్కడ అవును. సో జిఎన్సి కళ్యాణ కట్ట అంట. సో ఇక్కడ గుండు చేసుకో. ఇప్పుడే దర్శనం అయింది ఫ్రెండ్స్. చూడండి, టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. ఇవంతా కానీ దేవుని దగ్గర గుడి దగ్గర ఉంటాయి కదా. సో అంగళ్ళు ఇవంతా చూడండి ఎంత బాగున్నాయి. సో అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఒక్క నిమిషం నేను గుడి దగ్గరికి వెళ్తాను. చూడండి, క్రౌడ్ విపరీతంగా ఉన్నారు అసలు. సొందేస్తే ఇసుకేస్తే చాలంత జనం. 24 అవర్స్ పడుతుంది దర్శనానికి. ఇది అన్నప్రసాదము. 10:30 నుండి 3 PM, 6 PM to 10 PM ఉంటుందంట. చూడండి టైమింగ్ నోట్ చేసుకోండి కావాలంటే. మాకు 300 రూపీస్ టికెట్ వాళ్ళకే అరౌండ్ 5-6 అవర్స్ పట్టింది. ఇంకా నార్మల్గా అయితే సర్వదర్శనానికి అరౌండ్ 24 అవర్స్ పడుతుందంట. ఈరోజు ఆగస్ట్ 15th. చూడండి ఎంత మంది ఉన్నారు అసలు. ఇప్పుడే దర్శనం అయ్యి కార్లో పెట్టాను సెల్ ఫోన్ ఎత్తుకొని వచ్చా ఇప్పుడే. చూడండి అరౌండ్ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్, వాన పడేట్లుంది. వావ్, గాలి చూడండి. వావ్, ఇక్కడ వచ్చేసినాం చూడండి టెంపుల్ దగ్గరికి. ఎంత బాగుందో అసలు. హలో చూడండి టెంపుల్ దగ్గరకు వచ్చాము. అప్పుడే దర్శనం చేసుకుని వచ్చినాను. భలే వైబ్ ఉంటది కదా అసలు, ఎంత బాగుంది చూడండి తిరుమల కొండ. చాలా అంటే చాలా బాగుంటది కదా, మనసు ప్రశాంతం అయిపోతుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇదే తిరుమల అండి. ఇక్కడ అఖండ జ్యోతి కానీ వెలిగిస్తారు. ఇదంతా సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి కన్నా ఇక్కడే సెల్ ఫోన్లు చెప్పల్స్ కన్నా పెట్టేయచ్చు. చూడండి. సో ఇక్కడ వెలిగిస్తున్నారు చూడండి నీట్గా. ఇప్పుడు ఆ టెంకాయ తీసుకొని అక్కడ కొట్టడం ఫ్రెండ్స్, అక్కడ కొడతారు. జీవితంగా దీపం వెలిగిస్తున్నారు చూడండి. 20 రూపీస్ టెంకాయ మనం తీసుకోవాలంటే ఓకే.
This side, this side.
ఇదే ఇక్కడ గుడి ఒకటి ఉంది. వావ్. ఇదంతా కానీ దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు టెంకాయ కొట్టేసి వెళ్తారు. ఎంత బాగుంది కదా అసలు. చూడండి క్రౌడ్ కానీ ఎంతమంది ఉన్నారు. ఇదే జ్యోతి. చూడండి క్రౌడ్ ఎంత మంది ఉన్నారు అసలు. చూడండి. సో ఇప్పుడే మొత్తం అక్కడే టెంకాయ కొట్టేసి మొత్తం ఇంక బయలుదేరుతున్నాం ఇంటికి. 30 లడ్డూలు తీసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి. పుంగనూరు దగ్గరలో ఉంటే కావాలంటే నేను తెచ్చిస్తాను మీకు లడ్డూస్, సరేనా? ఇంక వెళ్తున్నాను. ఇక్కడ భజన కూడా వేరే చేస్తున్నారు చూడండి. చూడండి భజన దేవుని దగ్గర. సరే ఫ్రెండ్స్, ఇంకా కారు ఎక్కి మళ్ళీ మిగతా విషయాలు మాట్లాడదాం. సో చూడండి ఇప్పుడే స్టార్ట్ అయ్యాం తిరుపతికి. లెఫ్ట్ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు తెలుసా అసలు. మీరు ఎవరన్నా వచ్చేట్లుంటే ప్లాన్ చేసుకోండి. చూడండి ఎక్కడ చూడండి జనాలు జనాలు జనాలు. సో దర్శనానికి కూడా చాలాసేపు పడుతుంది. ఓకే, నేను ఇంకింటికి వెళ్ళేసి చేస్తానండి. ఓకే, ఇది తిరుపతి తిరుమల వ్లాగ్.